Star9 news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
కల్లూరు మండలం పెద్ద కోరుకొండ గ్రామం మరియు లింగాల గ్రామంలో పెద్ద కోరుకొండ గ్రామంలో DCMS centre సన్న రకం వరి ధాన్యం కొనుగోలు కేంద్రం IKP సెంటర్ను మరియు లింగాల గ్రామంలో DCMS సెంటర్ను ప్రారంభించిన సత్తుపల్లి నియోజకవర్గం MLA డాక్టర్ మట్టా రాగమయి దయానంద్. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, కల్లూరు ఏఎంసీ చైర్మన్ భాగం నీరజ ప్రభాకర్ చౌదరి, వైస్ చైర్మన్ కోటేశ్వరరావు, డైరెక్టర్లు, కల్లూరు పట్టణ, కల్లూరు మండలం కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, రైతు సోదరులు, గ్రామస్తులు, మహిళా యూత్ కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
అనుకున్న టైం కంటే ఒక గంట లేట్ అయింది, చాలా ప్రోగ్రామ్స్ ఉండడం వల్ల. ఇంతసేపు అయినా సరే మీరందరూ నా కోసం ఎంతో సహనంగా ఓపికగా ఎదురు చూసినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రైతులకి మేలు చేయాలి, రైతు రాజు అనే నినాదంతో ముందుకొచ్చాము. అదేవిధంగా మరి అదే అందులో భాగంగానే ఇప్పుడు మనం వరి కొనుగోలు ధాన్యాల కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇది మనకి కొంచెం లేటుగా శాంక్షన్ అయింది. దీని గురించి కొంచెం ఎక్కువ సార్లు మనం మాట్లాడడాము, ఇచ్చిందాక ఊరుకోము అంటే లాస్ట్కి శాంక్షన్ చేశారు మన ఊళ్ళో. కనుక మనమందరం ఇంత పోరాడి సాధించినందుకు మన రైతులందరూ కూడా ఖచ్చితంగా ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే మరి బయట అమ్మితే మనకి చాలా తక్కువ వస్తుంది. మనకి మద్దతు ధర 2320తో పాటు క్వింటాకి 500 బోనస్ వస్తుంది కనుక ఖచ్చితంగా రైతులందరూ కూడా ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలి. ఇది చూస్తే కనుక మనం ఆ నామ్స్ ప్రకారం తీసుకొస్తే మనకి ఎకరాకి 10 నుంచి 20 వేల మధ్యలో ఆ పండిన బస్తాల సంఖ్యను బట్టి మనకి అంత లాభం వస్తుంది రైతుకు. కనుక మీరందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అలాగే ఇక ముందు కూడా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మన అధికారులు అందుబాటులో ఉంటారు. ఖచ్చితంగా వాళ్ళకి మీ సమస్యలు ఏమైనా చెప్తే నా దృష్టికి కూడా తీసుకొస్తే మీకు సరైన టైంలో మీకు అన్నీ కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా చేస్తాము. అలాగే ఇంకొక భయం కూడా వద్దు, డబ్బులు ఎప్పుడు వస్తాయో అనే భయం కూడా వద్దు. డబ్బులు మనకి 2 రోజుల లోపలే 48 అవర్స్లోనే మీ అకౌంట్లలోకి వస్తాయి. కానీ అలాగే మనకి తూర్పార పోసేందుకు కానీ మరి జల్లెడ పట్టేందుకు కానీ మిషన్లు కూడా అందుబాటులో ఉన్నాయి. అలాగే మైక్రోమీటర్స్ ఉన్నాయి. మరి ఇవన్నీ ఉపయోగించుకోవాలి రైతులందరూ. ఇంకా మనకి టార్పాలిన్స్ వచ్చాయి. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే రైతులందరికీ ఒక చిన్న అపోహ ఉంది. 2 లక్షల లోపు రుణమాఫీ కొంతమందికి అవ్వలేదు, అవుతుందా లేదా, కొంతమందికి అయ్యి కొంతమందికి ఆగింది అని. ఎటువంటి అపోహలు వద్దు. ఎందుకంటే మనకి ఇప్పటికీ 37,000 మంది రైతులకి మన నియోజకవర్గంలో వచ్చింది. ఇంకా రావాల్సిన వాళ్ళు 15,000 మంది ఉన్నారు. ఎందుకు రాలేదు అనేది మన అధికారులందరూ కూడా గ్రామ సభలు పెట్టి సర్వే చేసి ఆ లిస్ట్ అంతా తీశారు, అవన్నీ కరెక్ట్ చేశారు. ఖచ్చితంగా అందరికీ కూడా నాలుగో విడత త్వరలోనే ఉంటుంది. అతి త్వరలో 2 లక్షల లోపు రుణమాఫీ ప్రతి ఒక్కరికి అవుతుంది. 2 లక్షల పైన ఉన్నది కూడా ఖచ్చితంగా తుమ్మల నాగేశ్వరరావు గారు స్పష్టమైన హామీ ఇచ్చారు. త్వరలోనే కేబినెట్ సమావేశం పెట్టి మిగతా వాళ్ళకు కూడా ఎలా చేయాలి అనేది విధి విధానాలు నిర్ణయించుకొని 2 లక్షల పైన కూడా అందరికీ కూడా రైతులకు రుణమాఫీ అవుతుంది. ఎవరు ఎటువంటి భయాలు పెట్టుకోవద్దు. ఎందుకంటే కొంచెం ఇవ్వడం లేట్ అవ్వచ్చేమో కానీ ఇవ్వడం అనేది అయితే గ్యారంటీగా అందరికీ ఇస్తారు. అలాగే ఇప్పటివరకు 5 గ్యారెంటీలు అమలు చేసుకుంటూ వచ్చాం. ఇంకా మిగిలింది ఇందిరమ్మ ఇల్లు. అది కూడా మనం ఇందిరమ్మ కమిటీలు వేసుకోవడం జరిగింది. ఆల్రెడీ గ్రామ కమిటీలు ఉన్నాయి. ఇందిరమ్మ ఇల్లు త్వరలోనే రాబోతున్నాయి. మరి కమిటీల ద్వారా నిజంగా ఎవరైతే అర్హులో వాళ్ళని మనం గమనించి వాళ్ళకి అధికారుల సహకారంతో ఇల్లు కేటాయించడం జరుగుతుంది. ఇది ఒకసారితో అయ్యే ప్రక్రియ కాదు, నిరంతరంగా ఉంటుంది. ఫస్ట్ విడతలో రాని వాళ్ళు రెండో విడత, మూడో విడత, ఇట్లా ప్రతి ఒక్కరికి ఎంతమందికి అవసరమైతే అంతమంది కూడా అందరికీ న్యాయం చేకూరుస్తాం మేము. ఎందుకంటే ఒక విలేజ్ ఉంది, పెద్ద విలేజ్, 10 సంవత్సరాల నుంచి ఎటువంటి ఇల్లు రాలేదు కనుక ఒక 100 మంది దాకా అవసరం అవుతుంది. కానీ ఫస్ట్ విడతలోనే 100 మందికి ఇవ్వలేము కనుక ఒక 10-20 మందికి వచ్చినా రెండో విడతలో మిగతా వాళ్ళకి వస్తాయి. అట్లా ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేకూరుతుందని మీకు భరోసా కల్పిస్తున్నాము. అలాగే ఇంకేదైనా మనకి లోకల్లో సమస్యలు ఉన్నా కూడా అవి మా దృష్టికి తీసుకొస్తే మేము మీకు ఎప్పుడు అందుబాటులోనే ఉంటాం. ఖచ్చితంగా అవన్నీ మేము సాల్వ్ అయ్యేలాగే చూస్తాము. ఇంకేమన్నా మీరు ఇంకొకటే గుర్తుంచుకోండి, మనకి ఏదైనా రావాలి, ఖచ్చితంగా పథకాలన్నీ మన ముందుకు రావాలి, గవర్నమెంట్ ఇచ్చినవన్నీ అంటే మాత్రం మాకు ఏ విధంగా అయితే మద్దతు ఇచ్చి మన స్టేట్లో కానీ ఇక్కడ లోకల్లో కానీ మమ్మల్ని కాంగ్రెస్ వాళ్ళని అధికారంలో ఉంచారు, అదేవిధంగా రాబోయే కాలంలో కూడా మీరు మన లోకల్ ఎలక్షన్స్లో ఖచ్చితంగా మీరు ఎవరైతే ప్రజల మధ్య నిరంతరం ఉంటున్నారు, ఎవరు ప్రజల కోసం పనిచేస్తున్నారో గమనించుకొని మీరు సపోర్ట్ ఇచ్చి మరి కాంగ్రెస్ వాళ్ళని గెలిపించుకుంటే ప్రతి పథకం కూడా మీ ముందుకే వస్తుంది. మరి బాల్ మీ కోర్టులోనే ఉంది, మీ చేతుల్లోనే ఉంది మీ భవిష్యత్ అంతా కూడా. మీరు ఇది ఆలోచనతోటి వివేకంతో నిర్ణయించుకోవాలి. మాకు.